నా praise lord.
Praise Lord, praise Lord brother. బాగున్నారా?
ఆ! బాగున్నానన్న. తప్పకుండా.
అవునవును బ్రదర్,
అన్న బిజీగా ఉన్నారా?
మాట్లాడచ్చు, చెప్పండి బ్రదర్.
ఏం లేదన్నా, నేను ఒక పుస్తకం చదువుతున్నాను.
ఓకే.
అందులో నాకేందో కొంచెం డౌట్‌గా అనిపిస్తేను.
ఓకే, ఏం పుస్తకం బ్రదర్?
బుక్ బుక్ వేరే వాళ్ళది. అది 'దుర్బోధలపై యుద్ధం' బుక్ పేరు.
UCVC వాళ్ళదా?
UCVC వాళ్ళదన్న.
ఆహా.
దీంట్లో తప్పుడు బోధలని యెహోవా సాక్షులు, సబ్బాతు ఆరాధికులు, విలియం బ్రెన్హామ్, మోర్మనిజం, పరలోకపు తల్లి, క్రీస్తు విరోధి, కాల్వినిజం అని ఉంది.
ఆ, ఉమ్, ఓకే.
అంటే కాల్వినిజం గురించి ఇంతకు ముందు నేను కొన్ని విన్నాను, చదివాను.
ఓకే.
ఎందుకో కొంతవరకు అది బైబిల్‌కు దగ్గరగా ఉందేమో అనిపించేది.
బైబిల్కి దగ్గరగానే ఉంది, వీళ్ళకే తెలియదు బ్రదర్. యాక్చువల్లీ వీళ్ళకి కాల్వినిజం అంటే ఏంటో కూడా సరిగ్గా తెలీదు, దాన్ని విమర్శిస్తున్నారు యాక్చువల్గా.
అదే ఇది చదువుతూ ఉంటే డైరెక్ట్‌గా అసల ఈ కాల్వినిజాన్ని వ్యతిరేకించిన ఆర్మేనియన్ గదన్న.
అవును అవును.
ఆయనే వచ్చి రాసాడేమో అన్నట్టు అనిపించింది.
ఓకే.
కాకపోతే నాకు అనిపించిన డౌట్ ఏంటంటే, మానవులు చెడిపోతారు అనేటువంటిది అంటే పాపంలో పడతారని దేవుడికి తెలుసు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఓకే. పాపం చేయాలని దేవుడు చేశాడన్నట్టు రాశారు. అసలు అది ఎక్కడ లేదు గదా!
అలా అలా చెప్పరు బ్రదర్, కాల్వినిస్ట్ అట్లా చెప్పరు యాక్చువల్లీ.
అదే చెప్పరు గదా! నేను విన్నాను.
అవును, చెప్పరు చెప్పరు. అది హైపర్ కాల్వినిస్ట్ చెప్తారంటే అన్నిట్లో కూడా ఎక్స్ట్రీమ్ కి తీసుకెళ్లే వాళ్ళు ఉంటారు కదా అన్నిటిని.
ఓకే. ఓకే.
అట్లా అది అందరూ ఒప్పుకునే విషయమేం కాదు. అది కాల్విన్ కూడా అట్లా ఏం చెప్పలేదు. దేవుడు పాపానికి కర్త అన్నటువంటి సిద్ధాంతాన్ని ఎవరు చెప్పరు అట్లా. వాక్యాన్ని సమగ్రంగా బోధించి ఎవరు చెప్పరు.
ఆ! అది ఈ మాట నేనెక్కడ వినలేదన్నా.
ఆ, అదే అదే కాదు కాదు బ్రదర్, దేవుడు పాపానికి కర్త ఎప్పుడు కాదు.
అందుకనే ఇది ఎవరు
అంటే ఆయన ఆయన పాపాన్ని ద్వేషించేవాడుగానే బైబిల్ ఎప్పుడు చూపిస్తా ఉంది మనకి.
కాదా? హ్మ్.
అయితే అలాంటి దేవుడు పాపం ఉండడానికి ఎలా అనుమతించాడు, అది వస్తుందని తెలిసినాక కూడా అనే దానికి సమాధానం బైబిల్ ఎక్కడ చెప్పట్లేదు మనకి.
ఓకే.
అది అది మనకు సమాధానం తెలియనంత మాత్రాన దేవుడే పాపానికి కర్త అని కూడా అవివేకం అవుతుంది కదా.
అదే అన్న.
కానీ ఆయన ఎందుకు అనుమతించాడు దాన్ని అనేది మనకు తెలియకపోయినప్పటికీ, పాపం యొక్క ఉనికి ఉన్నప్పుడు కూడా ఆయన తన ప్రణాళికల్ని నెరవేర్చుకోవడంలో, తన పరిశుద్ధతని నిలబెట్టుకోవడంలో ఎలా సార్వభౌముడు అన్నటువంటి విషయాన్ని మాత్రం ఖచ్చితంగా ప్రదర్శించాడు దేవుడు.
ఓకే. ఓకే. ఓకే.
అంతవరకు చెప్పగలుగుతాం.
ఆ! యెస్. యెస్. అద్భుతమైన అద్భుతమైన పాయింట్ అన్న. అంతే కదా! అలాంటి పరిస్థితుల్లో గూడా ఆయన తన చిత్తాన్ని ఎంత అద్భుతంగా జరిగించాడనేది చూడాలి.
ఎగ్జాక్ట్లీ. So అది అంతవరకు మనకు బైబిల్ చెప్తుంది కాబట్టి ఎంతవరకు బైబిల్ చెప్తుందో అంతవరకే చెప్పాలి అనేది నా స్టాండ్ బ్రదర్ యాక్చువల్లీ.
okay. Super.
అంతకు మించి మనం అంతకు మించి చెప్పే ప్రయత్నం చేస్తున్నారు.
అదే. అదే.
ఆర్మీనియన్లు అయినా సరే, హైపర్ కాల్వినిస్ట్ అయినా సరే ఫిలాసఫికల్ గా మాట్లాడతారు. బైబిల్ని వదిలిపెట్టేసి తత్వజ్ఞానాన్ని బట్టి మాట్లాడుతుంటారు.
హ్మ్.
ఇలా అయితే ఇలాగే తీసుకోవాలి, ఇలా అయితే ఈ అర్థమే వస్తుందని తర్కబద్ధంగా ఏదో చేసే ప్రయత్నం చేస్తుంటారు.
హ్మ్.
కానీ అలా కాదు, మనం బైబిల్ ఎంత చెప్తే అంతవరకే తీసుకోవాలి అనేది నా స్టాండ్స్ యాక్చువల్లీ.
హ్మ్. అంతే గదన్నా.
హుహు.
అది బ్రదర్. సో వీళ్ళు పూర్తిగా తప్పుగా చిత్రీకరించే ప్రయత్నమే చేస్తున్నారు బ్రదర్ యాక్చువల్లీ.
అదే. ఓకే. అదే అదే అన్న. ఇది చదివినప్పుడు
అంటే వీళ్ళ అభిప్రాయాన్నే తీసుకుంటే కనుక ఒకవేళ ఖచ్చితంగా వీళ్ళు చెప్తున్నది అబ్సల్యూట్ గా తీసుకుంటే మరి వీళ్ళ అభిప్రాయం ప్రకారము దేవుడిని అధిగమించి పాపము దేవుడి కంటే బలంగా పనిచేసి ఆయన సృష్టిలోకి ప్రవేశించిందా?
హ్మ్.
అలా అయితే బలహీనుడైనటువంటి ఒక దేవుడిని వీళ్ళు ప్రచారం చేస్తున్నారు కదా.
అది కూడా వస్తది కన్నా.
అన్నింటిని నియంత్రించలేనటువంటి ఒక దేవుడిని అన్ని
మరి అంతేగా అప్పుడు దేవుడు కూడా నీలాగా నాలాంటి వాడుగానే అనిపిస్తుంది.
అంతే కదా. అన్ని బాగానే జరగాలని ఆయన ఆశించినప్పటికీ ఏమీ చేయలేని నిస్సహాయుడుగా ఈ విషయంలో, పాపం విషయంలో విఫలుడైనటువంటి ఒక దేవుడిని వాళ్ళు చిత్రీకరిస్తున్నారు కదా.
ఆయన చేయలేకపోయాడు. అంతే అర్థం వస్తుంది.
అది బైబిల్లో ఉన్నటువంటి దేవుడు కాదు కదా డెఫినెట్లీ మరి. <chuckles> సో అందుకే అది ఆ విధంగా కూడా అర్థం రాకుండా అట్ the same time దేవుడిని పాపానికి కర్తగా కూడా చేయకుండా ఉన్నటువంటి స్టాండ్ నే తీసుకోవాలి మనం.
అవును కదా! అంతే అంతే కదా!
అదే అదే అదే.
అదేనన్న. అంటే నేను దీని గురించి ఇంతకు ముందు విన్నాను.
ఆ, ఆ.
కొన్ని బుక్స్ కూడా చదివాను.
ఉమ్, ఉమ్,
దాంట్లో ఎక్కడ కూడా దేవుడే పాపానికి పాపం అసలు పాపం చేయటానికే దేవుడే చేశాడు అన్నట్టుగా రాస్తేను, అసలు ఇది ఎక్కడ చదవలేదే అని నాకు డౌట్ వచ్చింది.
ఉమ్, ఉమ్. అదే అదే అదే.
ఎవరైనా బోధిస్తున్నారని.
hithabodha.com website idea ఉంది కదా మీకు?
ఆ! ఉందన్న.
అందులో దేవుణ్ణి పాపానికి కర్తగా చేసేది ఎవరు అని ఒక ఆర్టికల్ ఉంది బ్రదర్.
ఓకే.
అది చదవండి. సింపుల్ చిన్న ఆర్టికల్, ఒక 5 minutes, 5 to 7 minutes పడుతుంది అనుకుంటా చదవడానికి.
ఏమన్నా అదే లింక్ ఏమన్నా పంపించగలరా అన్న?
నేను చూసి పంపిస్తా బ్రదర్ మీకు. ఒక ఆ,
తర్వాత ఇందులో ఇది ఒకటి మరి నాకు ఆశ్చర్యం వేసినటువంటి విషయం ఒకటి ఉందన్న.
ఆ,
అసలు ఆ టైటిల్ విచిత్రంగా పెట్టారు ఏంటా అనిపించింది.
ఆ,
వీళ్ళు అంటే దేవుడు ఒక వ్యక్తిని రక్షించాలి అంటే ఏం చేయాలి?
ఉమ్,
ఆ టైటిలే నాకు కొంచెం ఏదో డౌట్ గా అనిపించింది.
ఆహా,
అంటే దేవుడు ఒక వ్యక్తిని రక్షించాలంటే విధించిన షరతులు: విశ్వాసం ఉండాలి, మారుమనసు ఉండాలి, బాప్తిసం తీసుకోవాలి, పరిశుద్ధాత్మతో నింపబడాలి, రొట్టె విరవాలి, సత్క్రియలు చేయాలి, జయించాలి.
ఉమ్, ఉమ్, ఆ, ఉమ్, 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 ఆ, ఓకే.
ఇవన్నీ మనం చేస్తే ఇంక దేవుడు రక్షించేది ఏందన్నా?
<laughs> ఇందులో ప్రతిదీ కూడా బ్రదర్ రక్షణకు ఫలితంగా బైబిల్ చెప్తుంది తప్ప.
కదా! రక్షణ పొందినందుకు మనం చేసే క్రియలు కదా ఇవి.
ఎగ్జాక్ట్లీ. అంటే ఇప్పుడు విశ్వాసం అనేది వాళ్ళ లిస్ట్ లో ఫస్ట్ కదా.
విశ్వాసం.
విశ్వాసం అనేది దేవుడు తప్పకుండా మనల్ని రక్షించడానికి, అది విశ్వాసం లేకుండా ఎవరు దేవుణ్ణి ప్రీతిపరచడం సాధ్యం కాదు, దేవునికి అంగీకారంగా ఉండడం సాధ్యం కాదు.
ఫస్ట్ పెట్టారు. ఆ!
కానీ ఆ విశ్వాసం కూడా ఉంచడానికి మనం సమర్థులం కాదని చెప్తుంది బైబిల్ వాస్తవానికి.
అవునవును. దేవుని ద్వారానే మనం కాదు వీళ్ళ మనం పొందుకునేదే అది అని రాశారు.
మనం అవును, మనం అపరాధముల చేతను పాపముల చేతను చచ్చిన వారై ఉన్నప్పుడు ఆయనే క్రీస్తుతో కూడా మనల్ని బ్రతికించాడు.
కదా!
విశ్వాసం ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు. ఇది మీ వలన కలిగినది కాదు.
అవును.
అంటే ఈ రక్షణ అంటే కృపచేత విశ్వాసం ద్వారా కలిగినటువంటి ఈ రక్షణ మీ వలన కలిగినది కాదు, అది దేవుని వరం.
కాదు పక్కనే ఉంటది. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అవును.
అది దేవుని వరమే, అది క్రియల మూలంగా సంపాదించుకునేది కాదన్నప్పుడు వీళ్ళు క్రియల లిస్ట్ అంతా రాసేసారు, ఇవన్నీ చేసి మనం సంపాదించుకోవాలి రక్షణ అన్నట్టుగా.
చాలా ఆశ్చర్యం వేసింది. ఈ టైటిలే ఎందుకు పెట్టారని. దేవుడు ఒక వ్యక్తిని రక్షించాలంటే ఇన్ని షరతులు పెట్టాడంటే ఇంక ఇవన్నీ చేసిన కాడికి దేవుడు ఎందుకు నాకు
అదే అదే. సో ఇప్పుడు వేరొక సువార్త ఎవరు బోధిస్తున్నారు?
అయ్య బాబోయ్ అనిపించింది.
వేరొక సువార్త వీళ్ళే బోధిస్తున్నారు కదా, UCVC వాళ్ళే బోధిస్తున్నారు కదా. ఇక్కడే తెలుస్తుంది కదా వాళ్ళు వేరొక సువార్త చెప్తున్నారు అనేది ఖచ్చితంగా.
అన్న ఒక విషయం, ఈ యోహాను సువార్త 3వ అధ్యాయం 5వ వచనంలో ఒకడు నీటి మూలముగాను ఆత్మ మూలముగాను జన్మించితేనే గాని దేవుని రాజ్యంలో ప్రవేశింపడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని నికోదేముతో అంటాడు కదా.
అవును అవును,
ఇక్కడ నీటి మూలముగా ఆత్మ మూలంగా అంటే ఇది బాప్తిసానికి సంబంధించింది కాదు కదా.
ఖచ్చితంగా బాప్తిస్మానికి సంబంధించింది అయితే కాదు, ఖచ్చితంగా కాదు.
దాంట్లో.
అంటే నేను బాప్తిస్మం గురించి రాసినటువంటి ఆర్టికల్ ఉంది hithabodha.com లో, అది కూడా లింక్ పంపిస్తాను మీకు.
ఓకే.
అందులో కూడా చాలా క్లియర్ గా ఇచ్చాం వివరణ, అది ఈ వాక్య భాగానికి ఇది బాప్తిస్మానికి సంబంధించింది కాదన్నటువంటి వివరణ ఇచ్చాము. అయితే దేవుడు తన వాక్యం ద్వారా ఒక వ్యక్తిని తిరిగి జన్మింపజేసేటటువంటి కార్యాన్ని, అంటే పరిశుద్ధాత్మ మనం తిరిగి జన్మించడానికి మూలము, ఆయన వాడే సాధనం వాక్యం. సో ఆ రెండింటిని సూచిస్తూ ఇది మాట్లాడుతుంది.
ఓకే.
ఇది మిగతా లేఖన భాగాలతో కూడా ఎలా సమ్మతిస్తుంది అన్నటువంటి విషయాన్ని చెప్పడం జరిగింది అనమాట. అది మీకు పంపిస్తాను నేను.
ఓకే. వాక్యము ద్వారా ఆత్మ ద్వారా తిరిగి జన్మింపజేస్తాడు ఆయన.
Yes yes brother. So brother
okay. అట్లయినా పర్వాలేదు కానీ అది అసలు బాప్తిసాన్ని గురించి అయితే కాదు కదా అనేది వీళ్ళు దాన్ని
అదే అదే, అందుకే వాక్యం అనే ఉదక స్నానంతో అన్నటువంటి మాట కదా బ్రదర్. సో ఇది బాప్తిస్మం గురించి అయితే కాదు డెఫినెట్లీ.
కాదు కదా. అదే వీళ్ళు బాప్తిసం దగ్గర ఆ వచనాలు కోట్ చేస్తే.
సో ఇప్పుడు విశ్వాసం అనేది వరం అనేది చాలా క్లియర్ గా తెలుస్తుంది. అపోస్తల కార్యములు 13:48లో కూడా నిత్య జీవం కొరకు నిర్ణయించబడిన వారు విశ్వసించిరి అని చదువుతున్నాం మనం.
అవును. అవును.
ఎంత ప్లెయిన్ గా ఉంది బ్రదర్ ఆ వచనం. నిత్య జీవం కొరకు నిర్ణయించబడిన వారు విశ్వసించిరి అంటే విశ్వసించిన వారు నిత్య జీవం కొరకు నియమించబడిరి అని లేదు అక్కడ.
అవును.
వీళ్ళు బైబిల్లో ఉన్నదానికి వ్యతిరేకంగా చెప్తున్నారు కదా వాస్తవానికి.
అది భలే ఆశ్చర్యం అనిపించింది అన్న.
ఆ తర్వాత ఇప్పుడు యోహాను సువార్త 10:26లో మీరు నా గొర్రెల్లో చేరిన వారు కారు గనుక మీరు విశ్వసించరు అంటున్నాడు. మీరు విశ్వసించట్లేదు కాబట్టి నా గొర్రెలు కాదు అనట్లేదు, మీరు నా గొర్రెలు కాదు కాబట్టి విశ్వసించట్లేదు అంటున్నాడు.
బా.
ఎంత డైరెక్ట్ గా ఉంది బ్రదర్ అది.
అవునవును.
ఇది కాల్విన్ చెప్పిందా, యేసు ప్రభు చెప్పిందా?
లేదు, బైబిల్లో ఉన్నది అది.
కాదా బ్రదర్?
<giggles>
అంటే ఇప్పుడు అంటే ఒక సిద్ధాంతాన్ని దూషించాలన్న ఉద్దేశంతో వాక్యాన్నే వ్యతిరేకించేంత దూరం వెళ్ళకూడదు కదా ఎవరు కూడా.
అవును.
వాక్యంలో ఉన్నది అంగీకరించగలగాలి కదా. సరే, నీకు కాల్విన్ ఇష్టం లేకపోతే, కాల్వినిజం అనే పేరు ఇష్టం లేకపోతే ఆ పేరు పెట్టుకోకు, కానీ బైబిల్లో ఉన్నటువంటి సత్యాన్ని మాత్రం వ్యతిరేకించొద్దు కదా.
అన్న కాల్విన్ అంతే అంతే
విశ్వాసం అనేది ఖచ్చితంగా ఆయన ఇచ్చే వరం అనేది చాలా క్లియర్ గా తెలుస్తుంది.
అంతే అంతే.
అట్లాగే మారు మనసు కూడా ఇప్పుడు అపోస్తల కార్యములు 11:18లో అన్యజనులకు కూడా ఆయన మారు మనసు అనుగ్రహించి ఉన్నాడు అన్నటువంటి మాట. అంటే అది దేవుని అనుగ్రహం.
మారు మనసు అనేది అని చాలా క్లియర్ గా తెలుస్తుంది కదా బ్రదర్.
హ్మ్.
అది కూడా దేవుని వరమే వాస్తవానికి.
అవును.
ఇప్పుడు నమ్మి బాప్తిస్మం పొందువాడు, బాప్తిస్మం అన్నారు నెక్స్ట్ లిస్ట్ లో, నమ్మి బాప్తిస్మం పొందువాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును అని ఉంది.
హ్మ్. శిక్ష విధి.
అంటే ఒక వ్యక్తి బాప్తిస్మం తీసుకున్నా సరే నమ్మకపోతే, అంటే రక్షణార్థమైనటువంటి విశ్వాసం అతనికి అనుగ్రహించబడి ఉండకపోతే, ఆ బాప్తిస్మం తీసుకున్నా సరే అతను నాశనానికి అప్పగించబడతాడు, దానివల్ల రక్షణ ఏం రాదు అతనికి.
హ్మ్. అంతే కదా!
సో బాప్తిస్మమే రక్షించదు ఎవరిని.
హ్మ్.
సో ఫస్ట్ అసలు దేవుడు అనుగ్రహించే విశ్వాసంతో అన్ని ప్రారంభిస్తున్నాడు దేవుడు.
హ్మ్.
అంటే మనం చచ్చిన స్థితిలో ఉన్నప్పుడు, రెస్పాండ్ కూడా అవ్వలేనటువంటి స్థితిలో ఉన్నప్పుడు ఆయన మనల్ని బ్రతికించి మనం స్పందించగలిగేటటువంటి కృపను మనకి ఇస్తున్నాడు.
హ్మ్.
తిరిగి జన్మించేటటువంటి అనుభవంతో అన్ని ప్రారంభమవుతుంది. కాబట్టి మన రక్షణలో మొదటి అడుగు వేసేది దేవుడే.
హ్మ్. ఆ! అది కదా అసలు.
సో అది కంప్లీట్లీ మిస్ అవుతున్నారు. అంటే పూర్తిగా మానవ కేంద్రితమైనటువంటి ఒక సువార్తని చెప్తున్నారు వీళ్ళు, దైవ కేంద్రితమైన క్రీస్తు కేంద్రితమైన సువార్త కాకుండా.
హ్మ్. అవును.
వాళ్ళే తప్పుడు బోధ బోధిస్తూ వేరొక సువార్త చెప్తూ, అంటే వేరొక సువార్త చెప్తే శాపగ్రస్తులు అవుతారని చెప్తున్నాడు దేవుడు.
హ్మ్.
సో వీళ్ళు వేరొక సువార్త చెప్తూ సత్య సువార్త చెప్పే వాళ్ళని ఖండించే ప్రయత్నం చేస్తున్నారు.
అదే అన్న.
దొంగలు బ్రదర్ వీళ్ళు. అంటే మిగతా cults ని చాలా మంది, అంటే మనకు బేసిక్లీ త్రిత్వ సిద్ధాంతము, యేసుక్రీస్తు ప్రభు యొక్క దేవత్వము, వీటి గురించి అవగాహన ఉంటే మిగతా cults ని మనమే ఖండించవచ్చు ఈజీగా.
ఇప్పుడు
వాళ్ళు అందులో పెద్దగా ఉద్ధరించింది ఏం లేదు.
ఆ!
కానీ రక్షణ సిద్ధాంతాన్ని వ్యతిరేకించి వేరొక సువార్త చెప్పడం ద్వారా వీళ్ళే శాపగ్రస్తులయ్యారు, వీళ్ళే cults వాస్తవానికి UCVCకి సంబంధించిన వాళ్ళు.
హ్మ్. హ్మ్.
<laughs> అది
అదేనన్నా. ఈ చాలా మంది అబ్రహాం విశ్వాసం ఉంచాడు, విశ్వాసం ఉంచారని అక్కడే ఆలోచన చేస్తున్నారు గానీ, ఆ విశ్వాసం కలగటానికి దేవుడు మాట్లాడితే కదా విశ్వాసం కలిగింది.
అంతే కదా. అసలు అబ్రహాము దేవుడిని వెతికాడా?
<chuckles> ఫస్ట్ స్టెప్ దేవుడే కదా!
దేవుడే అబ్రహాం దగ్గరికి వచ్చాడా?
అంతే కదన్నా.
విగ్రహారాధికుడుగా ఉన్నటువంటి అబ్రహాం దగ్గరికి దేవుడు వచ్చాడా? లేకపోతే విగ్రహాలని తప్పని తెలుసుకుని ఆయనే దేవుడిని వెతికాడా?
అంతే కదా! దేవుడు స్టెప్ తీసుకుంటేనే కదా మనలో విశ్వాసం కలగాలన్నా కూడా.
ఎప్పుడైనా అంతే, ఎప్పుడైనా అంతే కదా. ఇప్పుడు బల్ల తీసుకోవడం కూడా లిస్ట్ లో కలిపారు. బల్ల తీసుకుంటే రక్షణ వస్తుందని ఎక్కడైనా ఉందా?
ఆ!
లేకపోతే రక్షింపబడినటువంటి సంఘానికి నియమించబడినటువంటి ఒక ఆచారం అది. అది అందులో కూడా ఆయన్ని జ్ఞాపకం చేసుకోవడానికి చేయమన్నారు.
అది అంతే. అవును.
అది చేయడం ద్వారా పాపాలు పోతాయనో లేకపోతే రక్షణ వస్తుందనో నిత్య జీవానికి దాన్ని ముడిపెట్టో ఎక్కడ చెప్పలేదు.
హ్మ్.
యోహాను సువార్త 6వ అధ్యాయానికి వెళ్తారేమో బహుశా. వెళ్తే అప్పుడు వీళ్ళ సంగతి చెప్పచ్చు.
ఆ! నా శరీరము తిని నా రక్తము త్రాగువాడు వానిలో వాడు జీవం గలవాడు
<laughs> అసలు అది బల్లకు సంబంధించిన వచనం మా బ్రదర్. దానికి కూడా ప్రభురాత్రి భోజన వివాదం దాని పరిష్కారం అని ఒక ఆర్టికల్ రాశాను నేను.
అన్న ఓకే.
సో అది కూడా నేను మీకు లింక్ పెడతాను చూడండి. అంటే వీళ్ళు ఎలాంటి తప్పుడు బోధ అంటే వీళ్ళు చెప్పారో లేదో తెలియదు. యోహాను సువార్త చెప్పారా? యోహాను సువార్త రెఫరెన్స్
నా బుక్‌లో ఉందన్న. నిత్య జీవం గలవాడు అని రొట్టె ద్రాక్షారసం.
అది అంటే చూసారా, అంటే దాన్ని బల్లకి ఎట్లా ముడిపెట్టారు అంటే ఎంత వాక్య అవగాహన లోపం వీరిలో ఉంది అనేది తెలుస్తా ఉంది. అంటే వీళ్ళలో ఇన్ని వాక్య అజ్ఞానాన్ని ఇంత లోతుగా పెట్టుకుని వీళ్ళు వేరే వాళ్ళని సరిచేసేటటువంటి పరిచర్య చేస్తున్నారు.
అది ఇది మిగతా cults గురించి బాగానే రాశారనిపించింది కానీ రక్షణ శాస్త్రం మీద బహుశా అవగాహన ఏమన్నా సరిగ్గా లేదేమో అనిపించింది అన్న.
అసలు అదే మూలం కదా బ్రదర్.
మీరేమంటారు?
అసలు నువ్వు రక్షణ శాస్త్రం తెలియకుండా క్రైస్తవుడు ఎట్లయ్యావు
అదే అంతే అంతే కదా.
కదా?
అవును.
రక్షణ శాస్త్రమే అర్థం కాలేదు నీకు. అంటే దేవునికి నీకు మధ్యలో ఉన్నటువంటి సంబంధమే రక్షణ ద్వారా కదా కలిగేది. దాన్నే తప్పుగా అర్థం చేసుకుంటే వేరొక సువార్త చెప్పేవాడు ఆ శాపగ్రస్తుడు అని చెప్తున్నాడు పౌలు.
అదే అదే
వీళ్ళు ఖచ్చితంగా వేరొక సువార్త చెప్తున్నారు, క్రియల ద్వారా రక్షణ చెప్తున్నారు వీళ్ళు.
అదేనన్న.
అదే బ్రదర్.
అదే అదే అన్న, ఆ డౌట్స్ వచ్చేసి ఇట్లా ఎక్కడ నేను వినలేదే, కొత్తగా ఉంది ఇది అని.
అవునండి.
Thank you అన్న.
Thank you so much.